మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఎవరికైనా పిల్లలు పుట్టడమంటే ఎంతో సంతోషకరమైన వార్త. కానీ వివాహమైన తర్వాత కొంతకాలం వరకు పిల్లలు వద్దు అనుకునేవారికి మన వైద్యులు రకరకాల సేవలను అందుబాటులో ఉంచారు. వాటిలో ఒక పద్ధతి కాపర్టీ అనే విషయం అందరికీ తెలిసిందే. ఇంతే రాగితో చుట్టబడి టీ అనే ఆకారంతో మహిళల లోపల పొందుపరచబడింది. ఇది ఉన్నన్ని రోజులు వారు శృంగారంలో పాల్గొన్నప్పటికీ పురుషుని యొక్క వీర్యకణాలు స్త్రీ అంగంతో కలవదు. కాబట్టి వారికి పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. అయితే ఈ విషయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక శిశువు ఈ మధ్య ఒక అద్భుతం సృష్టించి సోషల్ మీడియాలో వైరల్గా మారాడు. వివరాల్లోకి వెళ్తే, ఒక మహిళ తను తన భర్త ఇద్దరూ ఉద్యోగం చేస్తూ ఉండడంతో అప్పుడే పిల్లలు వద్దు అనే ఆలోచనతో కాపర్టీ చికిత్స చేయించుకుంది. అయితే అది వారు సరిగ్గా అమర్చలేదో లేకపోతే ఏం జరిగిందో చికిత్స అయితే విఫలమైంది. ఆమె కొంతకాలానికి గర్భం దాల్చింది. అనుకోకుండా వస్తున్న అతిథి కోసం వారు అన్నీ సిద్ధపరచుకున్నారు. ఎంతో సంతోషపడ్డారు. అయితే మొన్నీ మధ్యనే ఆమె ఒక హాస్పిటల్లో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆశ్చర్యం ఏమిటంటే బిడ్డ గట్టిగా చేతులు బిగించి ఉన్నాడు. ఆమె స్నేహితురాలు అతన్ని కాస్త పరిశీలించి చూసి ఎంతో ఆశ్చర్యపడింది. దానికి కారణం ఆ బుడతడు చేతిలో కాపర్టీ పట్టుకుని పుట్టడమే. చేతిలో పట్టుకుని బయటకు తీసుకువచ్చాడు. ఇది చూసిన డాక్టర్లు సైతం ఆశ్చర్యపోయారు. అక్కడ ఉన్నవారందరూ ఈ బుడ్డోణ్ణి సూపర్ బేబీ అంటూ అద్భుతం అంటూ రకరకాల పేర్లతో పొగిడేస్తున్నారు. ఆమె స్నేహితురాలు కూడా బాబు ఫోటో తీసి ఆమె ఫేస్బుక్లో పెట్టుకుంది. దాంతో ఈ బాబు ఎక్కడలేని క్రేజ్ సంపాదించుకున్నాడు. వైరల్గా మారిపోయాడు. ప్రతి ఒక్కరూ అతన్ని ఎన్నో రకరకాల కామెంట్స్తో ముంచెత్తుతున్నారు. నిజంగా ఇది అద్భుతమని, ఆ కాపర్టీ లోపల ఉండిపోయి తల్లికి ఏమైనా సమస్య ఏర్పడవచ్చని, కానీ అదేమీ జరగకుండా ఆ శిశువు పట్టుకొని పుట్టడం చాలా ఆశ్చర్యంగా ఉందని చాలామంది నెటిజన్లు కామెంట్లు చేశారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.